హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి two piece sets, three piece sets. Two piece sets, three piece sets లో కూడా ఇప్పుడు మీరు చూడబోయేది చాలా చాలా కొత్త కలెక్షన్. సో ఈ కలెక్షన్ ఎలా ఉండబోతుంది, వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాము. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఆ బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే మన వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాం. ఈ రోజు ఈ వీడియోలోని ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి full chicken Carey special work. So ఈ టైప్ ఆఫ్ వర్క్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కదా. సో మీకోసం ఈసారి ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను. సో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది టూ పీస్ సెట్స్ అనమాట. అంటే టాప్ బాటమ్ వస్తుంది. సో చూడండి, టాప్ ఫుల్ వర్క్ వస్తుంది. దీంట్లోనే ఇంకొక స్పెషల్ కూడా ఉంది. సో ఇదే ఐటమ్ లో ఇంకా హెవీ వర్క్ లో త్రీ పీస్ సెట్స్ కూడా ఈ రోజు స్పెషల్ అయితే మీకు అందుబాటులో ఉంది. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా హెవీ ఉంటుంది. ప్యాంట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఎల్ సైజ్ లో, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంటుంది. సార్, ప్యాంట్ సైజ్ ఎల్ సైజ్ లో, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంటుంది. సో ఫస్ట్ వర్క్ చూడండి, ఫుల్ వాషబుల్ అనమాట. సో ఇవంతా కూడా మీరు వాష్ చేసినా దీంట్లో పోయేదంటూ ఏమీ లేదు. చాలా సూపర్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. Pink colour, green colour, blue colour, yellow colour, four colours matching అనమాట. ఇది కంప్లీట్ గా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ ఉంది. ఈ రోజు మీకు అందిస్తున్న beautiful offer price just ₹249 మాత్రమే. వీకెండ్ స్పెషల్ ఆఫర్ వీడియో, ₹249 మాత్రమే. సో చూసారు కదా, నెక్స్ట్ ఇంకా విత్ దుప్పట్టాతో కూడా చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. సో నిదానంగా వీడియోలో వాచ్ చేద్దాం. నెక్స్ట్ మరొక special collection. So regular side cut కాకుండా నైరా స్పెషల్. ఓ, ఇది త్రీ పీస్ సెట్ ఉంది. సో నైరా స్పెషల్ ఈ రోజు మీకోసం ఒక super offer price. So frock model అనమాట. సో నైరా స్పెషల్ అంటే మీకు ఫ్రాక్ మోడల్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు top, bottom with fancy dupatta. So multi colour fancy dupatta వస్తుందండి. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకోసం బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీగా ఉంది. సో చూడండి, నైరా కట్ తో బాటమ్ స్టైల్ వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, top bottom with heavy foil తో మంచిగా నైరా కట్ తో మంచి అంబ్రెల్లా స్పెషల్ టాప్ వస్తుంది. ఈ రోజు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ అండి, జస్ట్ ₹225 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹225 మాత్రమే. ఇది త్రీ పీస్ సెట్ అనమాట, టాప్, బాటమ్, చున్నీ. సో చూసారు కదా. నెక్స్ట్ ఇంకా ఈ రోజు వీడియోలో చాలా చాలా, వీడియో ఎండింగ్ లో మాత్రం చాలా స్పెషల్ ఐటమ్ ఉంది. సో అస్సలు మిస్ అయ్యొద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. అన్ని మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. సో మీకోసం కాంబో స్పెషల్ కూడా రెడీగా ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు కాంబో స్పెషల్. కాంబో అంటే మీకు ఒకటే దాంట్లో M, L, XL, double XL, four sizes వస్తుంది అనమాట. సో చూడండి, కాంబో స్పెషల్లో ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. ఇందాక మీకు ఓపెన్ చేసింది అది కూడా కాటనే. ఫస్ట్ ఓపెన్ చేసింది రేయాన్ అనమాట. ఇది కూడా ప్యూర్ కాటన్ లో చాలా బ్యూటిఫుల్ వర్క్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది. సో చూసారు కదా కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉందో, మంచి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ ఫ్లవర్స్ తో top bottom with special dupatta, complete గా ప్యూర్ కాటన్ లో వస్తుంది. దుప్పట్టా కూడా చాలా బిగ్ దుప్పట్టా వస్తుందండి. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. సో 2.5 మీటర్ల బిగ్ దుప్పట్టా ప్యూర్ కాటన్ లో. అది కూడా మీకు ఇది కాంబినేషన్ ఎలా వస్తుందంటే M, L, XL, double XL. So M to double XL combo pack అంటారు అనమాట. ఏదైనా సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఈ రోజు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ మీకు జస్ట్ ₹285 మాత్రమే, కేవలం ₹285 మాత్రమే. అట్లాగే నెక్ వర్క్ కూడా మంచి రిబ్బన్ స్పెషల్ వర్క్ వస్తుంది అనమాట. సో ఈ ఐటమ్ జస్ట్ ₹285 మాత్రమే. ఏదైనా కానీ సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల డిజైన్స్, మోడల్స్ అన్ని చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు చూసే వాటిలోనే ఇంకొంచెం హెవీ వర్క్ అయితే రెడీ చేయించేసాము. సో ఈ 3 పీస్ సెట్స్ లో మీకు ఐడియా ఉంది కదా, 270లో మనం ఇచ్చాము. సో దాంట్లోనే ఈసారి ఫ్రంట్ పార్ట్ చాలా హెవీ వర్క్ అయితే ఈసారి అయితే మీకు వస్తుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ చాలా హెవీ వర్క్. సో ఇదే ఐటెంలో జస్ట్ నెక్ కి చిన్న వర్క్ 270లో రెడీగా ఉంది. ఇది హెవీ వర్క్. ఈ పార్ట్ కూడా సూపర్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈసారి చూడండి, నెక్ వర్క్ మొత్తం కూడా మొత్తం కంప్లీట్ గా హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. సో అట్లాగే ప్యాంట్ కూడా మంచి క్వాలిటీ. సో ఇక్కడ నుంచి మీరు ఏది తీసుకెళ్ళినా కూడా, మన స్టోర్ నుంచి మీరు ఏది తీసుకెళ్ళినా కూడా కంప్లీట్ గా ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి. సో కంప్లీట్ గా మీరు 100% ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్ముకోవచ్చు. చాలా మంది కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో క్వాలిటీ ఎలా ఉంటుంది, తీసుకెళ్లి అమ్మేటప్పుడు ఏం చెప్పాలి, అస్సలు కన్ఫ్యూజ్ వద్దు, ఫుల్ గ్యారంటీ చెప్పండి. So top bottom with fancy work dupatta అనమాట. చూడండి, మొత్తం కూడా ఫ్యాన్సీ వర్క్ దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. కంప్లీట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది. మొత్తం కంప్లీట్ గా హెవీ వస్తుంది అనమాట. ఇది కూడా అనమాట 3 piece sets, top bottom dupatta, 3 piece sets అనమాట. 4 రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది. సో ఈ రోజు ఇది వచ్చేసరికి మీకు ఆఫర్ ప్రైస్ లో కూడా ఇచ్చేస్తాను. Pink colour, navy blue colour, yellow colour, next వచ్చేసి blue colour. Just 4 colours combination. ఈ రోజు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ ₹299 మాత్రమే. సో చూడండి, ఇది నెక్ పార్ట్ చాలా స్పెషల్ గా ఉంటుంది. 3 పీస్ సెట్స్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹299 మాత్రమే. మేడం గారు ఈ రోజు మౌనవ్రతం, అందుకని మాట్లాడట్లేదు. సో అందుకని కంప్లీట్ గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. ఇది ఫస్ట్ డిజైన్. సో ఇంకొక దీంట్లో 5 డిజైన్స్ ఉన్నాయి. ఇంకా 2 డిజైన్స్ అయితే ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకైతే చూపిస్తాను. సో చూడండి, సెకండ్ డిజైన్ బ్యూటిఫుల్ వర్క్ అనమాట. మొత్తం కూడా కంప్లీట్ గా ఇదంతా కూడా చిప్స్ వర్క్, మంచి స్పెషల్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ ఉంటుంది. 100% చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్, టాప్ బాటమ్. దీని దుప్పట్టా లోపలే ఉండిపోయింది. సో ఇది కూడా అంతేనండి, top bottom with heavy dupatta. ఇది కూడా 3 పీస్ సెట్ అనమాట. నెక్ వర్క్ సూపర్ గా ఉంటుంది. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే మీకైతే అందించేస్తున్నాను. చూడండి, First colour, second colour, third colour, fourth colour అన్ని కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ తో జస్ట్ ఈ రోజు today special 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 offer price just ₹299 మాత్రమే. సో ఇట్లాంటి కలెక్షన్ ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ డిజైన్స్, ఎక్కువ వెరైటీస్ ఇవన్నీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. థర్డ్ డిజైన్ చూడండి. సో చెప్పే కదా, మొత్తం కూడా చాలా స్పెషల్ హెవీగా ఉంటాయి వర్క్స్ అని. సో చూడండి, థర్డ్ డిజైన్ కూడా ఒకసారి అయితే వాచ్ చేసేద్దాము. ఈ రోజు the best Saturday special offer price, weekend special offer price, top bottom dupatta. So today just 299లో మీకైతే అందిస్తున్నాను. ఇంకా ఈ 299లోనే ఇంకా చాలా రకాల వెరైటీస్ మీరు చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్. ఇవే కాకుండా ఇంకా టాప్స్ కావాలా, లెగ్గిన్స్ కావాలా, దుప్పటాస్ కావాలా, 2 పీస్ 3 పీస్ కాకుండా బ్యాగ్ ఐటమ్స్ కావాలా, నెక్స్ట్ అట్లాగే శారీస్ లో డైలీ వేర్, ఫ్యాన్సీ పట్టు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, సో ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో దీంట్లో 3 డిజైన్స్ చూపించే కదా, మొత్తం దీంట్లో 8 డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో అన్ని చూడాలనుకుంటే మాత్రం తొందరగా స్టోర్కి అయితే వచ్చేసేయండి. చెప్పే కదా ఈ రోజు వీడియోలో ఒక స్పెషల్ ఉందని, ఆ స్పెషల్ ఐటమ్ అంటే ఓపెన్ చేద్దాం. ఐటమ్ అయితే మీకోసం ఓపెన్ చేసేస్తున్నాను. సో దీంట్లో అసలు స్పెషల్ ఏంటి? ఎస్, చాలా స్పెషల్ ఉంటుంది, నిదానంగా చూడండి. సో ఎక్కడా దొరకని ఒక స్పెషల్ ప్రైస్ కూడా ఇచ్చేస్తాను. ఫస్ట్ ఐటమ్ పర్ఫెక్ట్ సైజ్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి సైజు. సో ఫ్రంట్ పార్ట్ చూడండి, హ్యాండ్స్కి వర్క్, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. అట్లాగే బాటమ్ చూడండి, బాటమ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బాటమ్ విత్ వర్క్. నెక్స్ట్ ఇప్పుడు అసలు హైలైట్ చూపిస్తా చూడండి. నెక్స్ట్ చాలా స్పెషల్ హైలైట్ ఉంటుంది. ఒకసారి చూడండి, చాలా స్పెషల్ హైలైట్. దుపట్టా చూడండి, ఇటు సైడా ఇటు సైడా టూ సైడ్ ఒకేలాగా ఉంది. పెట్టు ఎటు సైడా మరలా చూడండి, చాలా బిగ్ దుప్పట్టా, చాలా స్పెషల్ దుప్పట్టా కూడా. సో ఇట్లాంటి స్పెషల్ ఫ్యాన్సీ దుప్పట్టా కొనాలి అంటేనే మీకు ఈజీగా 250 300 యాక్చువల్గా ఉంటుంది కదా. సో టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో 3 పీస్ సెట్, కలర్స్ మ్యాచింగ్ చూపిస్తే చూడండి. దీంట్లో violet colour, next green, next చూడండి మొత్తం కూడా పేస్టల్ కలర్స్. ఈరోజు జస్ట్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్న 339 రూపీస్ మాత్రమే. దీంట్లో మొత్తం 8 డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో కూడా ఇది first design. So second design కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి, సూపర్ ఉంటుంది అన్నమాట. చాలా హెవీగా ఉంటుంది క్వాలిటీ. ఇది ఎక్సెల్ అనమాట. సో చూడండి, కంప్లీట్గా ఫుల్ వర్క్, హ్యాండ్స్కి బార్డర్కి కంప్లీట్గా స్పెషల్, బాటమ్కి కూడా స్పెషల్. నెక్స్ట్ ఇదిగో దీని దుప్పట్టా కూడా ఓపెన్ చేస్తే చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. Today special offer price just 349 rupees మాత్రమే. ఇట్లాంటి special items, special designs, special models కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. సో చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో, ఎంత హెవీగా ఉందో దుప్పట్టా. జస్ట్ 349, 339 రూపీస్ మాత్రమే, weekend special offer video. So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూడండి, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో చూసారు కదా ఈరోజు special video, special offers. So ఇంకా చాలా ఆఫర్స్ స్టోర్లో రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కావాలనుకుంటే మాత్రం మీరు తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. Surat Bombay discount store, Guntur city market. జై హింద్.